సరే, Cancer వచ్చింది ఒక పర్సన్‌కి. వాళ్ళు కీమోనో, రేడియేషన్ తీసుకుంటూ ఉన్నారు.
హ్మ్.
అలా తీసుకుంటూ కూడా ఫ్లవర్ థెరపీ ద్వారా ట్రీట్మెంట్ తీసుకోవచ్చా?
తీసుకోవచ్చండి.
ఓకే.
అంటే బెస్ట్ రిజల్ట్స్ కోసం ఇనీషియల్‌గా రాగానే మన మెడిసిన్ వాడి, మళ్ళీ ఒక 3 to 6 months తర్వాత టెస్ట్ చేసుకుంటే, Cancer చాలా మటుకు ఆ సైజ్ గానీ అన్నీ తగ్గిపోతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది బెస్ట్ కేస్ సినారియో.
ఓకే.
కాకపోతే మనం ఇందాకలా అనుకున్నట్టు Cancer భయాన్ని
హ్మ్.
కాజ్ చేస్తది.
హ్మ్.
సో, చాలామంది రిస్క్ తీసుకోలేరు.
ఆ!
అందుకని కీమోకో దీనికో వెళ్తుంటారు.
అవును.
అది తీసుకుంటా కూడా మన మెడిసిన్ వాడుకోవచ్చు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
ఓకే.
కాకపోతే అలాంటప్పుడు ఏంటంటే మళ్ళీ ఆ బాడీలో ఇమ్యూనిటీ పెరగడానికి ఇంకొక మెడిసిన్ కూడా కల్పిస్తుంటాము, ఆ ప్రాణశక్తిని పెంపొందించడానికి.
హ్మ్. హ్మ్.
దాంతో కూడా బాగానే రిజల్ట్స్ ఉంటాయండి.
ఓకే.
కీమోతో పాటు కూడా వాడుకోవచ్చు.
ఓకే. ఇప్పుడు బ్రెస్ట్ క్యాన్సరే వచ్చిందనుకోండి. కీమో ద్వారా, రేడియేషన్ ద్వారా క్యూర్ చేసుకున్నారు.
హ్మ్.
సో, కొన్ని కొన్ని సంవత్సరాల తర్వాత వేరే ఆర్గాన్‌కి అటాక్ అయ్యే ఛాన్స్ ఉంటుందా? ఎంతవరకు అట్లాంటి అవకాశాలుంటాయి?
ఉన్నదండి. డెఫినెట్‌గా బ్రెస్ట్ Cancer వచ్చి తగ్గి తర్వాత ఒక 3 years down the line closest organ lungs అండి.
హ్మ్. హ్మ్. ఓకే.
తర్వాత లింఫ్ నోడ్స్.
హ్మ్.
సో, లంగ్స్ కానీ లింఫాటిక్స్ కానీ మళ్ళీ అక్కడ క్యాన్సర్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి బ్రెస్ట్ Cancer తగ్గిన తర్వాత.
హ్మ్.
లేదా సెకండ్ బ్రెస్ట్కి మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే ఆ తత్వం అలాగే ఉండిపోయింది కదా.
ఓకే.
గ్రోత్ ప్యాటర్న్ కానీ అదంతా కూడా లోపల తత్వం మారలేదు కాబట్టి సెకండ్ దానికి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
హ్మ్.
ఒకవేళ ఫస్ట్ Cancer ట్రీట్మెంట్ స్టేజ్లో ఎక్కడో ఒక సెల్లో ఏదో మిగిలిపోతే మళ్ళీ ఒక 3 years తర్వాత మనకి ఎక్కడో లంగ్స్లోనో లేకపోతే ఇంకెక్కడో చేరి అక్కడ మళ్ళీ క్యాన్సర్స్ కింద డెవలప్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే. జనరల్‌గా అంటే ఎప్పుడెప్పుడు చికిత్స తీసుకోవటం కన్నా మామూలుగా టెస్ట్‌లకి ఎప్పుడెప్పుడు ఎళ్ళాలంటారు? ఎంతెంత టైమ్ గ్యాప్‌తో వెళ్ళాలంటారు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు?
అది క్యాన్సర్ని మనం డెఫినెట్గా చెప్పలేం.
హ్మ్.
అంటే లేడీస్లోని బ్రెస్ట్ Cancer ఎస్పెషల్లీ ఏంటంటే వాళ్ళకి పీరియాడికల్గా వాళ్ళే చెకప్ చేసుకుంటూ ఉండొచ్చు.
హ్మ్.
ఎక్కడన్నా గట్టిగా గడ్డ కట్టినట్టు లేకపోతే లంప్స్ కానీ పెయిన్ కానీ ఉంటే గైనకాలజిస్ట్ని ఎవరినో కన్సల్ట్ అయితే వాళ్ళు చెక్ చేసి చెప్తారు అక్కడే.
హ్మ్. హ్మ్.
మనకి 90% కన్ఫర్మేషన్ వచ్చేస్తుంది ఒక అల్ట్రాసౌండ్ తోటి.
ఓకే.
బట్ వేరే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్యాన్సర్స్కి మనకి ఆ పెయినే ఇండికేషన్.
ఓకే.
యూజువల్గా మనకి జనరల్ చెకప్కి వెళ్ళినప్పుడు కూడా అందరం చెప్పలేం.
హ్మ్. హ్మ్.
సడన్గా ఇప్పుడు బాడీలోని కొన్ని పారామీటర్స్, యాంటీబాడీస్ లేకపోతే ఇలాంటివి ఏమన్నా ఎక్కువ ఉన్నప్పుడు ఫిజిషియన్ సజెస్ట్ చేయొచ్చు, ఓకే ఇది ప్రాబ్లం ఉండొచ్చు చెక్ చేద్దాం అని.
హ్మ్. హ్మ్. జనరల్‌గా ఏ ఏ స్టేజ్‌లో బయటపడుతూ ఉంటాయండి?
యూజువల్గా థర్డ్ స్టేజ్ సెకండ్ స్టేజ్ నుంచే వస్తుంది.
ఓకే. హ్మ్.
ఇనీషియల్గా ఫస్ట్ ఎవరికి డౌట్ ఉండదు కదండి.
డౌట్ ఉండదు. అదే ప్రాబ్లమ్ అవుతుంది కదండీ పెరగడానికి.
Cancer అనేది ప్రతి ఒక్కరిలోనే ఉంటుంది.
హ్మ్.
ప్రతి చోట ఎక్కడో చోట Cancer సెల్ ఫార్మ్ అవుతూ ఉంటుందండి ప్రతి మనిషిలోని. అది పెరుగుతుందని ఎవరు అనుకోం. మనకి ఏదర్ స్ట్రెస్ వల్ల లేకపోతే డిఫరెంట్ ఫ్యాక్టర్స్ వల్ల బాడీ దాన్ని రికగ్నైజ్ చేయనప్పుడు అది Cancer కింద మారుతుంది. So everyone is susceptible to cancer.